Hi friends, welcome back to my channel. ఈరోజు సంక్రాంతి పండుగ స్పెషల్ సకినాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. దీనిలో కొంచెం నువ్వులు, కొంచెం ఓమ, వాటర్ వేసి చిక్కగా కలుపుకోవాలి. కొంచెం పేస్ట్ లాగా అయిన తర్వాత గుండ్రంగా చుట్టులు చుట్టాలి, ఈ వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా చుట్టుకొని ఒక ప్లేట్లో ఒక చెంచాతో ఇలాగా తీసుకోవాలి. వీటిని మరుగుతున్న నూనెలో వేసి వేయించాలి. ఈ విధంగా బాగా వేయించిన తర్వాత ఇవి గోధుమ రంగు వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు వేయించి పక్కన ఒక గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు మీ అందరికీ నోరూరించే సకినాలు అనేది రెడీ. వీటిలో నువ్వులు వేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి ఈ సకినాలు. Please subscribe my channel, like, share and comment. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.